నీకేమర్థం? నచ్చడం లేనర్థం.
లైట్ రిఫ్లెక్షన్ కూడా
ఆడండేడా?
ఆ పక్క ఒకటే.
నల్లబట్టలు కట్టి కట్టి నల్లబట్టలు కట్టి శుద్ధ పూజ చేశారు. సారా అంతా తీసుకుపోయినారు.
ఏం చేశారు క్షుద్ర పూజలు అంటే?
పగలగొట్టిపోయినారు, పగలగొట్టిపోయినారు సార్. అది
పగలగొట్టేది కాకుండా ఇంకా ఇంకా ఏమేమి చేసినారు?
పగలగొట్టారు. సార్ వాళ్ళు తీసుకుపోయినారు సార్.
ఏంటివి?
సిఐ సార్ వాళ్ళు తీసుకుపోయినారు సార్. అందరూ.
లోపలేం లేదు.
వాకిలి దీన్ని పగలగొట్టినారు సార్. కింద వాకిలి
లోపల
లోపల ఏం లేదు. దీన్ని ఒకటే ఎగిరించినారు.
సార్ చూడండి సార్, స్వామికి
ఏం సామాన్ ఏం పోలేదు.
ఆ కాయలేమి మీరు పెట్టినట్టు వాళ్ళే పెట్టినారు. ఆ కాయలు కాయలు.
ಅವ್ರು ಬಂದಂಗೆಲ್ಲ ಹೇಳಿನಿ, ಅವರು ಬರೇ ಬಟ್ಟೆ ಅವೆಲ್ಲ ತಗೊಂಡೋಗ್ಯಾರ. ಬಟ್ಟೆಗಳು
వెళ్ళలేదా?
ಸಾರು ಬೀಗ ಅವೆಲ್ಲ ತಗೊಂಡು
ఈరోజు మొదటి
దీన్ని ఒకటే ఎగరిస్తున్నారు సార్. అదే దాన్ని ఒకటే ఎగరిస్తున్నారు. దానికి
సుత్తితో కొట్టింటారు కదా.
ఈ అరటికాయలు, కాయలు, మళ్ళీ నల్ల బట్టలు, బట్టు అవన్నీ పెట్టిపోయినారు సార్. వాళ్ళే పెట్టిపోయినారు. వాటర్ బాటిల్ కానీ వాటర్ బాటిల్ కానీ వాళ్ళే సార్.
పూజ చేసి ఎందుకు పగలగొట్టినారు?
ಇವತ್ತಿನೇನು ಪೂಜೆ ಮಾಡಲ್ಲ, ಅವ್ರು ಮಾಡಿರೋದೆ. ಹಾಂ, ಹೇಳು.
వాళ్ళు చేసిపోయింది.
కింద పగలగొట్టింది ఏమీ లేదు.
ఏం లేదు. కిందన ఏం చేయలేదు సార్. దాన్ని ఒకటి పోలేదు. ఇంకేం ఏం చేయలేదు. ఆ రూమ్లో సామాన్లు ఉండే, ఆ రూమ్లో ఉండే, ఏం రూమ్లో జోలిపోలేదు. దీన్ని ఒకటే ఎగరిస్తున్నారు సార్.
ఆ రూమ్ బియ్యం తీసిందారా?
ఆ రూమ్లో సామాన్లు ఉండే సార్ దేవుని దాన్ని పోలేదు.
పోలే అక్కడికి.
ఆ రూమ్లో కూడా అన్నం చేసే అన్నీ ఉన్నాయి సార్. దాని జోలి పోలేదు. ఈ వాకిలు ఎగరిస్తున్నారు, మళ్ళీ ఆ వాకిలు ఎగరిస్తున్నారు, దీన్ని ఎగరిస్తున్నారు. రాత్రి జరిగింది సార్ ఇది. రోజు 2 సార్లు వచ్చిపోతాను. నిన్న 4 గంటలకు వస్తే 5:30 పోయినాను. ఏం కలర్ వచ్చింది. మళ్ళీ పొద్దున్న 9 గంటలకు వస్తే అది
ఇది చాలా దురదృష్టకరమైన సంఘటన. అదే విగ్రహం దగ్గర ఏవో పూజలు చేసి తర్వాత విగ్రహంలో ఒక భాగంలో నంది ముఖాన్ని ఛిద్రం చేశారని ఇక్కడుండే పూజారి చెప్తా ఉన్నారు. రాయదుర్గం ప్రాంతానికే కాకుండా దేశంలోనే శివభక్తులకు ఇదొక అపురూపమైన విగ్రహం. పశుపతినాథుడు భారతదేశంలో రాయదుర్గంలో, అట్లాగే నేపాల్లో మరో విగ్రహం ఉందని చెప్తా ఉంటారు. చాలా ప్రాచీనమైన ఆలయం ఇది. ఊళ్ళకు దూరంగా కొండపైన వెలిసిన పశుపతినాథుడు వేలాది మంది భక్తులకు ఆరాధ్య దైవంగా ఉంటా ఉన్నారు. మరి అలాంటి దేవతా విగ్రహాన్ని ఛిద్రం చేయడం అంటే చాలా అమానుషమైన చర్య. నేను దీనిపైన మధ్యాహ్నం జిల్లా ఎస్పీ గారితో మాట్లాడా. ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు ప్రాచీన సంపదకు భంగం కలిగించే వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళను కఠినంగా దండిస్తే ప్రాచీన ఆలయాలకు, ప్రాచీన సంస్కృతి సాంప్రదాయాలను తెలియజెప్పే కట్టడాలకు, ఆనవాళ్లకు రక్షణ ఉంటుంది. దయచేసి రాయదుర్గం లింగాల బండ పశుపతినాథుడి విగ్రహ ధ్వంసం విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకోమని జిల్లా ఎస్పీ గారికి కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. ఈ విషయాన్ని దేవాదాయ శాఖ మంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి మరి ఈ విగ్రహం ఏం చేయాలి, భవిష్యత్తులో మళ్ళా ఈ ఆలయానికి పూర్వ వైభవం కల్పించడానికి ఏ రకమైన చర్యలు తీసుకోవాలో నియోజకవర్గ పెద్దలతోనూ అట్లాగే ధార్మిక నాయకులతోనూ భక్తులతోనూ మాట్లాడి ఒక నిర్ణయం తీసుకొని పశుపతినాథుడి ప్రభ మళ్ళీ విరాజిల్లే విధంగా చూస్తామని కూడా నేను భక్తులందరికీ మనవి చేస్తా ఉన్నా.